ఇంకా నేనైతే రప్ప రప్ప కొట్టేస్తున్నా అనమాట కళ్ళు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. సో ఇంకా నాది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా నాన్న అనమాట. సో ఇంకా మా నాన్న అయితే స్టార్ట్ చేసిండు. సో మా నాన్న కూడా ఇంకా గట్టిగా ఇచ్చేసిండు.
హలో మామ, welcome back to our channel. మామ ఈరోజు నేను, మా బావ, మా నాన్న ముగ్గురం కలిసి పొద్దు పొద్దునే కళ్ళుకైతే స్టార్ట్ అయిపోయినాం. లొకేషన్ చూస్తురా, మామూలుగా లేదు కదా. సో అటు పొలాలే ఇటు పొలాలే, మధ్యలో రోడ్డు. ఈ రోడ్డు అయితే రీసెంట్గానే వేశారు. సో మా పొలం దగ్గరకు నేను రెగ్యులర్గా వెళ్ళేటప్పుడు ప్రతిరోజు ఎక్స్పీరియన్స్ చేస్తున్న ఈ లొకేషన్ని చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఛానల్లో షార్ట్స్ కూడా వేసా, చూసుకోవచ్చు మీరు. అండ్ ప్రజెంట్ అయితే మనం కళ్ళుకైతే వెళ్ళబోతున్నాం, ప్యూర్ న్యాచురల్ కళ్ళుకైతే. సో అక్కడ కనిపిస్తున్న రెండు గుట్టలు ఉన్నాయి కదా, సో రైట్ సైడ్లో ఉన్న గుట్ట బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది మనం. సో ఒక తండని కూడా క్రాస్ చేసి అయితే వెళ్ళాలి. ఆ గుట్ట వరకు లొకేషన్ అయితే మామూలుగా ఉండదు. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ముందైతే ఈ లొకేషన్ అయితే ఎంజాయ్ చేయండి మా. రోడ్ అయితే ఇక్కడికైతే ఎండ్ అయింది. మళ్ళీ ఇక్కడ నుంచి మట్టి రోడ్ అయితే స్టార్ట్ అయింది. అండ్ మా విలేజ్ చుట్టుపక్కల మొత్తం పద్దెనిమిది తండలు అయితే ఉంటాయన్నమాట. సో దాంట్లో ఒక తండ ఇది, బోడన్కుంట తండ అని చెప్పి ఒక తండ అయితే ఉంటుంది. సో పావురాలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. సో సిటీలో మాత్రం వరదలు వచ్చి మొత్తం కొట్టుకపోతుంటే ఇక్కడ మాత్రం చెరువులు బావులు అన్నీ కూడా ఎండిపోతున్నాయి. ఇక్కడ జస్ట్ వర్షం వస్తుంది అంట తుప్పర తుప్పర పడిపోతుంది అంతేగాని ఫుల్గా మాత్రం అసలే పడట్లేదు. బావులు చెరువులు మా ఊర్లో మొత్తం కూడా ఎండిపోయినాయి. సో ఇంకా ఆ ఊర్లో పరిస్థితి మొత్తం ఇదే ఉందన్నమాట. సో ఇంకా ఏం చేయలేము ఇంకా. సో గాయస్, సిటీలో ఉంటే మాత్రం పార్టీస్ అని పబ్స్ అని అటు ఇటు తిరుగుతూ ఉంటా నేను. బట్ విలేజ్కి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా న్యాచురల్ కళ్ళు కోసం అయితే రావాల్సిందే. సో ఊరికి వచ్చిన ప్రతిసారి కళ్ళు అయితే పక్కా తాగుతా. హెల్త్కి కూడా చాలా మంచిది. కిడ్నీ స్టోన్స్ ఏమైనా ఉంటే కూడా క్లియర్ అయిపోతాయి అనమాట. taati kallu కానీ ఈత కళ్ళు కానీ పక్కా తాగుతా వచ్చిన ప్రతిసారి. సో ప్రజెంట్ మనమైతే బోడన్కుంట తండాలో అయితే ఉన్నాం అనమాట. సో ఇది కూడా మా విలేజ్కు టచ్ అయ్యే ఉంటుంది. సో అలా మా విలేజ్కు టచ్ అయ్యి పద్దెనిమిది తండాలు అయితే ఉంటాయి. దాంట్లో ఒక తండ అనమాట ఇది. గాయస్, ఈ తండ దాటిన తర్వాత కూడా మనం చాలా దూరం అయితే వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తున్న గుట్ట వెనకాలకైతే వెళ్ళాల్సి ఉంటుంది మనం. ఓ ఈడెవర్రా ట్రాక్టర్ వేసుకొని మీదకి వచ్చేస్తాడు. గాయస్, ఆ గుట్ట దాటిన తర్వాత మళ్ళీ ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాల్సి ఉంటుంది మనం. సో ఈ లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఫాస్ట్గా కళ్ళు ఉండే లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం.
గాయస్ మొత్తానికైతే గుట్టలు పుట్టలు దాటుకొని మన కళ్ళు అడ్డాకైతే వచ్చేసినాం. ఇక్కడ లొకేషన్ చూస్తున్నారా, మామూలు లేదు. చుట్టూ తాడి చెట్లు, మొత్తం వరి చేను, బర్రెలున్నాయి. ఇక్కడ కొండ మామూలు లేదు. ఇక్కడ చెట్లు, ఆ గుడిసె, మంచిగా లొకేషన్ అయితే మామూలు లేదు. ప్రశాంతమైన వాతావరణంలో కళ్ళు తాగితే ఆ కిక్కే వేరే ఉంటుంది. సో ప్రశాంతంగా ఉంది, ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేవు, ఎలాంటి ట్రాఫిక్ సౌండ్స్ లేవు, ఎలాంటి పొల్యూషన్ లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా మా గౌడన్న అయితే మా కళ్ళు బాటిల్ అయితే నింపేస్తున్నాడు. సో ఇక్కడ చూస్తున్నారా, నురగ చూడండి ఎంత తెల్లగా మెరుస్తుందో. ఇంకా బొచ్చలో పోసి అయితే నీట్గా నింపేస్తున్నాడు బాటిల్. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం మూడు బాటిళ్ళు అయితే చెప్పినాం. ఈరోజు ఇంకా రచ్చ రచ్చ అనమాట కళ్ళు. సో ఇంకా నేనే ఫస్ట్ బోని తయారు నేనే అనమాట ఫస్ట్. సో ఇంకా ఈ మోదుగాకులో తాగితే హెల్త్కి కూడా చాలా మంచిదంట, కిక్ కూడా వేరే లెవెల్లో ఎక్కుతుందంట. సో ఇంకా నాతోనే స్టార్ట్ అయితే చేసినాం ఇంకా. సో ఇంకా నేనైతే రప్ప రప్ప కొట్టేస్తున్నా అనమాట కళ్ళు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. సో ఇంకా నాది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా నాన్న అనమాట. సో ఇంకా మా నాన్న అయితే స్టార్ట్ చేసిండు. సో మా నాన్న కూడా ఇంకా గట్టిగా ఇచ్చేసిండు. సో ఇంకా అక్కడ ట్రైప్యాడ్కు మొబైల్ పెట్టి అయితే షూట్ అయితే చేస్తున్నా. సో ఇంకా మా నాన్న, మా బావ, నేను, ఇంకా గౌడన్న, ఇంకొక బ్రదర్ అయితే ఉన్నాడు. సో ఇంకా మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా వచ్చేసిన నేనే. ఇంకా మామూలు లేదు, కళ్ళు టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఇంకా రప్ప రప్ప కొట్టడాలే, ఎక్కడ ఆగడాలు కూడా లేవన్నమాట. సో హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. ఇది ఆల్కహాల్ కిందకైతే రాదు. సో అంటే ఇది ఎక్కువసేపు స్టోర్ అయితే ఆల్కహాల్ కిందకి వస్తుంది. బట్ చెట్టు మించి దించిన ఒక half an hour one hour లోపే తాగితే ఇది ఆయుర్వేదిక్ లాగా పనిచేస్తుంది అనమాట. కిడ్నీ స్టోన్స్ని క్లియర్ చేస్తుంది, చాలా హెల్త్కి మంచిది. సో టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. సో ఇంకా ఫైనల్గా మా బావ అయితే కొడుతున్నాడు. సో ఇంకా ఫస్ట్ నేను, తర్వాత మా నాన్న, నెక్స్ట్ అయితే మా బావ అయితే తాగుతున్నాడు. సో ఇంకా టూ రౌండ్స్ త్రీ రౌండ్స్ కూడా అవుతున్నాయి. బట్ ఇంకా నా వల్ల కావట్లేదు, సరిపోయింది. సో ఇది గైస్ వీడియో అయితే. మీరు కూడా మీ విలేజ్కి వెళ్ళినప్పుడు అలా కళ్ళు ఖచ్చితంగా తాగితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ రెగ్యులర్గా మీరు కళ్ళు ఈత కళ్ళు తాగుతారా, taati kallu తాగుతారా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది గైస్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys. See in the next video.